నమస్కారం గురుగారు.
ఆయుష్మతి భవ.
గురుగారు, 9వ నెంబర్లో పుట్టిన వ్యక్తులు మరి వారి యొక్క లక్షణాలు, గుణగణాలు, మరి వీరు ఏ విధంగా ఉంటారు అనే అంశం గురించి అయితే తెలియచేయండి గురుగారు.
9వ నెంబర్లో పుట్టిన వాళ్ళంటే ఏ నెలలో అయినా సరే 9వ తారీఖు కానీ, 18వ తారీఖు కానీ, 27వ తారీఖున కానీ పుట్టిన వాళ్ళు 9వ నెంబర్ జాతకులు. ఈ 9వ నెంబరు కుజుడి కారకత్వాన్ని కలిగి ఉంటుంది. అంటే కుజుడు ఇచ్చే ఫలితాలు ఏముంటాయో ఈ 9వ నెంబర్లో పుట్టిన వాళ్ళు ఆ లక్షణాలు కలిగి ఉంటారు. క్రమశిక్షణతో కూడుకున్న జీవితాన్ని గడపాలని కోరుకుంటారు. క్రమశిక్షణతో వాళ్ళ జీవితాన్ని ఉండేలా చూసుకుంటారు. ఏదైనా తలచిందే తడువుగా ఆ పని అయిపోవాలని కోరుకుంటారు. చిన్న మాటకు పెద్ద గొడవ చేస్తారు. మాట చాలా కటువుగా గట్టిగా ఉంటుంది వీళ్ళది. చిన్న విషయం తేడా వచ్చినా కూడా ఒప్పుకోరు. చిన్న విషయానికి పెద్ద గొడవ చేస్తారు. ఇలాంటి లక్షణాలన్నీ కూడా ఈ 9వ నంబర్లో పుట్టిన వాళ్ళకు ఉంటాయి. ప్రతి పనిని లెక్కలు వేసుకొని చూస్తారు. టైము, డబ్బు ప్రతిదీ లెక్క. ఒక గంట టైం వేస్ట్ అవుతుందంటే ఒప్పుకోరు, బాధపడతారు వేస్ట్ అయిపోతుందని. అట్లాగే ఒక 100 రూపాయలు పోతున్నాయంటే బాధపడతారు. సో డబ్బుని, టైంని అన్నీ క్యాలిక్యులేటెడ్గా ప్లాన్ చేసుకుంటారు. కుటుంబాన్ని బాగా ప్రేమిస్తారు. వీళ్ళని వీళ్ళు కూడా బాగా ప్రేమించుకుంటారు. వాళ్ళంటే వాళ్ళకి బాగా ఇష్టం, కుటుంబాన్న బాగా ఇష్టం వాళ్ళకి. ముఖ్యంగా ఈ 9వ నంబర్లో పుట్టిన వాళ్ళు కుటుంబం పట్ల బాధ్యతగా ఉంటారు. ఆ బాధ్యత ఎదుటి వాళ్ళకి కమాండింగ్ లాగా అనిపిస్తుంది. మా అన్న ఇప్పుడు ఒక ఇంట్లో ఒక అన్నది పెత్తనం అనుకోండి, ఆ అన్న 9వ నంబర్లో ఉంటే ఇంట్లో చెల్లెళ్ళకి తమ్ముళ్ళకి కావాల్సినవన్నీ కూడా తను చేస్తుంటాడు. కానీ అతను మాట్లాడే మాటలు వాళ్ళకి నచ్చవు. ఇతను చేసే డబ్బు, ఇతని వాళ్ళ అవసరాలన్నీ ఇతను తీర్చాలి. కానీ ఇతని మాట వాళ్ళకి నచ్చదు. ఇతను ఒక మాట అంటే వాళ్ళు పడలేరు. అమ్మో మా అన్నయ్య చంపేస్తాడు, అమ్మో మా అన్నయ్యకి తెలిస్తే ఊరుకోడు, అమ్మో మా అన్నయ్య ఇంకేమన్నా ఉందా మా అన్నయ్య ఊరుకోడు అని. ఇలాంటి లక్షణాలు ఈ 9వ నంబర్ వాళ్ళకు ఉంటాయి. బాధ్యత తీసుకుంటారు, బాధ్యతగా ఉంటారు. మాట కటువుగా ఉండటం, మాట స్ట్రాంగ్గా ఉండటం వల్ల అందరూ వీళ్ళని అపార్థం చేసుకునే అవకాశం ఉంటుంది. ఈ అపార్థం చేసుకోవడం వల్ల వాళ్ళని అర్థం చేసుకునే అవకాశం వీళ్ళు ఇబ్బంది పడతారు. అర్థం చేసుకోకుండా అపార్థం చేసుకుంటారు. కానీ తను తీరుస్తున్న వాళ్ళ అవసరాలు, తను రెస్పాన్సిబిలిటీ, తన రెస్పాన్సిబుల్ ఫీల్ అయ్యే విధానం, దాన్ని అప్రిషియేట్ చేయాలి. కానీ ఏమవుతుంది, నోరా వీపుకు సున్నం దేకే అని నువ్వు ఎంత పెట్టినా సరే ఒక మాటతోని నెగిటివ్ ఫీలింగ్ వచ్చేస్తుంది. అందుకే ఇంగ్లీష్లో ఒక సామెత ఉంది, tongue doesn't have bones but it break bones. నాలికకి బొమిక లేదు, కానీ బొమికల్ని విరగ్గొట్టే శక్తి నాలికకు ఉంది. ఒక మాటతోని ఎదుటి వాళ్ళు హర్ట్ అయిపోయి విరిగిపోతారు. సో మాట తీరు విధానంలో వీళ్ళు జాగ్రత్తగా ఉండాలి. పేరులో నంబర్ బాగుంటే వీళ్ళ అగ్రెసివ్నెస్కి, వీళ్ళ దూకుడుతనానికి, వీళ్ళకుండే సిన్సియారిటీకి, వీళ్ళకుండే ఆ క్రమశిక్షణ దీనికి చాలా టాప్ పొజిషన్కి వెళ్తారు. పేరులో రాంగ్ నెంబర్ ఉంటే అపార్థాల పాలవుతారు. ఈ 9వ నెంబర్లో పుట్టిన వాళ్ళు ఎక్కువగా ఎదుటివారితో గొడవలు రాకుండా చూసుకోవాలి ముఖ్యంగా. ఎందుకంటే వీళ్ళు మాట్లాడే విధానం బాగుండదు కాబట్టి ఈజీగా గొడవ వచ్చేస్తుంది. ముఖ్యంగా భార్యాభర్తల మధ్యలో మనస్పర్ధలు రాకుండా, గొడవలు రాకుండా చూసుకోవాలి. లేకపోతే వీళ్ళ మాట తీరు పద్ధతికి ఏమవుతుందంటే ఈజీగా విడిపోతారు. ఒకసారి విరిగిందంటే అది మళ్ళీ కలవదు. ఎందుకంటే ఈయనను అర్థం చేసుకోవడం ఆ అమ్మాయికి తనకు ఆ కెపాసిటీ ఉండొచ్చు, ఉండకపోవచ్చు. ఎంత అన్నా నా భర్తే కదా, తన మాట తీరు అలా ఉంటుంది, తను కొంచెం అగ్రెసివ్గా ఉంటాడు, తను కొంచెం పద్ధతి దీనికి ఆ క్రమశిక్షణకి ఇంపార్టెన్స్ ఇస్తాడు, అందువల్ల తను అలా మాట్లాడుతున్నాడు అని కొద్దిగా మెచ్యూరిటీ లెవెల్స్ ఉంటే అర్థం చేసుకుంటుంది వైఫ్. ఆ మెచ్యూరిటీ లెవెల్స్ లేవనుకోండి, సపోజ్ ఆమెది కూడా 9వ నెంబర్ అనుకోండి, ఆమెది కూడా లేకపోతే ఈ 9వ నెంబర్కి యాంటీ ప్లానెట్ అనుకోండి, దానివల్ల ఏమవుతుంది, నన్ను అన్నాడు నన్ను అన్నాడని అక్కడ బంధం తెగిపోతుంది. అందువల్ల వీళ్ళు మాటల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. రిలేషన్షిప్స్ విషయంలో మాట విధానం, నేను ఇలాగే మాట్లాడతానంటే అన్ని రిలేషన్షిప్స్ ఉండవు కదా. ఎవరో తల్లిదండ్రులు అన్నదమ్ములో కొంతమంది పడతారేమో, నువ్వు మాట్లాడి ఇట్లా స్పీడ్గా మాట్లాడి అగ్రెసివ్గా మాట్లాడితే అందరు ఎందుకు పడతారు? అందరూ అడ్జస్ట్ అవ్వరు కదా. ముఖ్యంగా భార్య నిన్ను నమ్ముకొని ఎక్కడి నుంచో వచ్చింది, సో ఆ భార్య తను హర్ట్ అవ్వకుండా తన మనసు విరిగిపోకుండా చూసుకోవాల్సిన బాధ్యత ఈ 9వ నెంబర్లో పుట్టిన వ్యక్తి మీద ఉంటుంది. అట్లాగే ఆడవాళ్ళు వాళ్ళైనా సరే, వాళ్ళు కూడా మాట తీరు, మనుషులు మంచి వాళ్ళైనా ఎన్ని చూసుకున్నా మాట తీరు స్పీడ్గా ఉందనుకోండి, అది ఎదుటి వాళ్ళకి అపార్థం అవుతుంది, బంధాలు తెగిపోతాయి.
మాటల వల్ల, వీళ్ళు మాట్లాడే తీరు వల్ల రిలేషన్షిప్స్ కట్ అయిపోతాయి. అందులో ఇది అసలే ఇది కలియుగం. పూర్వకాలంలాగా బంధాలకి అనుబంధాలకి పెద్దపీట వేయట్లేదు. ఏమాత్రం తేడా వచ్చినా ఏబో నువ్వు లేకపోతే నాకేమవుతుంది అనుకునే తత్వం ఉన్న మనుషుల మధ్యలో, అలాంటి సమాజంలో, అలాంటి జనరేషన్లో మనం ఉన్నాం. ఎవడు లేకపోయినా ఎవరికేం జరగదు, ఎవరికేం ఆగదు, ఎవరికేం నష్టం లేదు, నువ్వు కాకపోతే ఇంకోడు అనే ఫీలింగ్ వస్తుంది. ఇలాంటి జనరేషన్లో మనం ఉన్నాం కాబట్టి సో మాట తీరు విషయంలో వీళ్ళు జాగ్రత్తగా ఉండి ముఖ్యంగా కుటుంబ సంబంధాలు ఇబ్బంది పడకుండా చూసుకోవాలి. వీళ్ళు ఎక్కువగా లక్ష్మీ నరసింహస్వామి ఆరాధన చేయటం లేదా సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేయటం ఉత్తమమైన ఫలితాలను ఇస్తుంది. వీళ్ళు అప్పుల విషయంలో జాగ్రత్తగా ఉండాలి, అప్పులు చేయకూడదు. మంగళవారం నాడు పొరపాటున కూడా అప్పులు చేయకూడదు. ప్రాణం పోతున్నా సరే మంగళవారం నాడు అప్పు చేయకూడదు. ఒకవేళ నీ దగ్గరికి ఎవరైనా డబ్బులు కావాల్సి వచ్చినా అప్పు ఇవ్వకూడదు మంగళవారం నాడు. వీళ్ళు తీసుకోవాల్సిన జాగ్రత్త ఏంటంటే జీవితంలో గుర్తుపెట్టుకోవాల్సింది, మంగళవారం నాడు మనీ ట్రాన్సాక్షన్స్, డబ్బులు ఇవ్వటం కానీ తీసుకోవటం కానీ, అప్పు ఇవ్వటం కానీ అప్పు తీసుకోవడం కానీ చేయకూడదు. ఒకవేళ మీకు పాత అప్పు ఉంటే దాన్ని తీర్చచ్చు, ఆ అప్పుని మీరు తీర్చచ్చు, కానీ కొత్తగా అప్పు చేయకూడదు. ఇది వీళ్ళు తీసుకోవాల్సిన జాగ్రత్తలు. ప్రతి మంగళవారం వీళ్ళు తప్పనిసరిగా మంగళవారం ఆదివారం సుబ్రహ్మణ్య స్వామిని కానీ నరసింహస్వామి, లక్ష్మీ నరసింహస్వామిని కానీ ఆరాధించాలి. మీకు ఇద్దరిలో ఇద్దరు ఒకటే. వైష్ణవులేమో లక్ష్మీ నరసింహస్వామిని ఆరాధిస్తారు, శైవులు సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధిస్తారు. మీకు ఎవరిష్టమైతే వాళ్ళు, ఇద్దరు ఇష్టమైతే ఇద్దరికి దండం పెట్టచ్చు, ఇద్దరికి పూజ చేయొచ్చు, దాంట్లో డౌట్ అక్కర్లేదు. మంగళవారం నాడు గుడికి వెళ్ళడం, మీ ఇష్టదైవం ఈ రెండు దేవతల్లో ఏ దేవతకి ఇష్టమైతే ఆ దేవత గుడికి వెళ్ళడం, నమస్కరించుకోవడం, ప్రార్థించడం, మంగళవారం నాడు నియమనిష్టలతో ఉండటం, మంగళవారం నాడు ఎక్కువగా వాగ్వివాదాల జోలికి పోకుండా ఉండడం, మంగళవారం నాడు మనీ ట్రాన్సాక్షన్స్ చేయకుండా ఉండడం, ఇలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి. జీవితంలో వీళ్ళు మరీ ముఖ్యంగా తీసుకోవాల్సిన జాగ్రత్త ఏంటంటే, వీళ్ళకి అదృష్టం కలిసి రావాలంటే వీళ్ళు తోబుట్టువుల్ని బాధ పెట్టకూడదు. 9వ నంబర్లో పుట్టిన వాళ్ళు కుజగ్రహ కారకత్వం, కుజుడి అనుగ్రహం కావాల్సిన వాళ్ళు తోబుట్టువుల్ని బాధ పెట్టకూడదు, తోబుట్టువుల్ని తోబుట్టువులకి ఆస్తి పంపకాల్లో కానీ ఇతరత్ర కానీ వాళ్ళకి ఏమాత్రం వాళ్ళు మనసు బాధపడేలాగా, వాళ్ళ మనసు దుఃఖపడేలాగా చూసుకోవాల్సిన బాధ్యత వీళ్ళకు ఉంటుంది. అవసరమైతే ఒక రూపాయి ఎక్కువైనా ఇచ్చేసి, గో నాయన నువ్వు తీసుకో, నువ్వు హ్యాపీగా ఉండని పంచి ఇచ్చేసేయాలి. దానివల్ల వీళ్ళకి 10 రెట్లు భగవంతుడు ఇస్తాడు. Giving is the highest level of living అంటారు. సో ఇచ్చేటట్టే ఉండాలి, అంతేగాని నాకు ఎంత వస్తుంది, ఇంత నాకు రావాల్సిందే, నా 100 అడుగులు ఇది నాదే, నీది ఇక్కడి వరకే ఉంది, నీకు ఇంతే వస్తుంది, ఇలాంటివి వీళ్ళు తోబుట్టులతో పెట్టుకోకుండా ఉంటే వీళ్ళకి బాగా కలిసి వస్తుంది.
ఓకే గురుగారు, 9వ నెంబర్లో పుట్టిన వ్యక్తులు వారి యొక్క గుణగణాలు ఏమిటి, వారి లక్షణాలు ఏంటి, అలాగే వారు ఎటువంటి జాగ్రత్తలు తీసుకుంటే వారికి బాగుంటుంది, మరి ఏ దేవుణ్ణి ఆరాధిస్తే వారికి బాగా అదృష్టం కలిసి వస్తుంది అనే వాటి గురించి అయితే తెలియజేశారు. ధన్యవాదాలు గురువు.
ఆయుష్మతి భవ.